మా అన్న చెబుతాడు.
మండలం రెండవ తాలూకు గ్రామ వాలంటీర్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు వేశాడు. ఆరోగ్యశ్రీని పది లక్షల నుంచి ఇరవై లక్షలు వేశాడు. అన్ని రావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. నూట పది నూట పది రావాలి, ఇరవై ఇరవై ఎంపీ స్థానాలు రావాలి. జై జగన్, జై జై జగన్.
సరే అన్న, రాష్ట్ర ప్రజానికానికి నేను చెప్పేది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు గుర్తుంచుకోండి. రేపు ఓటు టయానికి వచ్చేసరికి ఫ్యాన్ గుర్తుకు వేసుకోండి. డబ్బులు మాత్రం ఆ వ్యక్తి మిగతా గుంపులు పార్టీ కూడా ఇస్తారు డబ్బులు, కానీ ఫ్యాన్ గుర్తుకు అయిపోతే మన జీవితాలు అస్తవ్యస్తమైతే. కానీ గుర్తుంచుకో, ఒకటికి లక్ష ఆరు చెబుతున్నావు, ఫ్యాన్ గుర్తు అనేది వేయపోతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మన నోట్లో మనం మట్టి కొట్టుకున్నట్టయితే గ్యారెంటీగా లక్షకి పది లక్షల దాకా చెబుతున్నాయో గుర్తుంచుకో.
ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు రావాలంటే జగనే రావాలా. వేయండి ఫ్యాన్ గుర్తుకి ఏదైనా సరే. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం బయటికి రాదు, వచ్చేది జగనన్న. జగనన్న ప్రభుత్వమే వచ్చింది, దానికే ఓటేయండి.
Pawan Kalyan, Pawan Pawan Kalyan Pawan Kalyan గురించి చెప్పు.
జై Jagan. మాకొద్దు గురు, ఒకళ్ళ గురించి మాకు అవసరం లేదు, వచ్చేది జగనన్న.
జై జగన్.
జై జగన్.
కొద్ది వెనకాల జరు, కొద్ది వెనకాల, కొద్ది వెనకాల.
ఏ ఎవరిదైనా కానీ సోషల్ మీడియా అది
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అనవసరంగా వాళ్ళ జనాన్ని నమ్మి, వాళ్ళ జనం నమ్మి pawan kalyan వాళ్ళ వాళ్ళ జనం నష్టపోయారు.
రోల్.
chandrababu మేలు చేస్తానికి వాడు ఏదో బజార్ ఎక్కి పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టినాడు ఇవాళ ఇరవై నాలుగు సీట్లు తీసుకొని ఎంపీ పోయేది ఏంది? నువ్వు పార్టీ అధ్యక్షుడు అయితే నువ్వు ఎమ్మెల్యే ఇచ్చి అసెంబ్లీలో చర్చించాలా? లేకపోతే సమస్యలు ఉంటే రేపు ముఖ్యమంత్రి ఎవరైనా కానీ నువ్వు జగన్ అయినప్పుడు నువ్వు ఎదురు మాట్లాడాలా? రేపు జనాన్ని పెంచుకోవాలి నువ్వు సీట్లు. ఆ విధంగా ఎవరికో ఓటకం చేస్తానికి పోయి వాళ్ళ జనం అంతా ఏమైపోవాలా? కాపులంతా ఏమైపోతారు?
అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. ఇంకా అది రేపు ఎవరు కోట్లు వేయాలా, chandrababu కోట్లు వేయాలా, జగన్ కోట్లు వేయాలా, pawan kalyan ఓట్లు వేయాలా?
ఇప్పుడు కాపులంతా ఏమైపోవాలా? కాపులంతా అంత పిచ్చి జనమా? వాళ్ళకి తెలియకల్లోలే కాపులు.
pawan kalyan ఇంటికి పోవటమే ఇంక ఈ దెబ్బ.
కాపులు చాలా తెలియకల్లోళ్ళు వాళ్ళు.
ఎంపీ కూడా గెలవడు pawan kalyan.
ఎందుకంటే అర్థమైపోయింది వాళ్ళకి కూడా, మనోడు పనికిరానోడు, ఎందుకు మంచోడిని. ఇప్పుడు మంచోడిని ఎన్నుకొని ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు.
ఆ లారీ కాడ బత్తాలు
సూపర్గా ఉంది.
pawan
బత్తాలు ఇస్తున్నారు ఆ లారీ
ఏ
kalyan ఎంపీ కూడా రాడు, ఇంకా దెబ్బ ఖాళీ
కాడ.
ఎవరికి కూడా నాకు రాలేదనుకునే పని లేకుండా వచ్చేసింది.
అయిపోయింది పని.
కాబట్టి దానివల్ల ఇబ్బంది లేదు.
అది అనండి పండి.
pawan kalyan రేపు ఎంపీగా ఒక నిలబడుతున్నాడు. ఎంపీగా కూడా గెలవడు, గెలవనివాడు కూడా గెలిచేదానికి కూడా chandrababu గెలవనివాడు. ఎందుకంటే పార్లమెంట్లో పనేడు, అసెంబ్లీలో రానేడు, వాళ్ళ జనాన్ని కూడా రానేడు.
అది ఎందుకే మొన్న హైదరాబాద్లో ఎవరండి ఓడించింది ఒక సీట్ రాకుండా?
అదే అంతే, ఏముండదు.
chandrababu ఓడించింది pawan kalyan. Lokesh బాబు మొన్నే చెప్పాడు, మా నాన్న తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడానికి ఎవడు లేడని. వీళ్ళు సంకలు గుద్దుకున్నారు, కోచంత ఉప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఏం చేస్తారు, సంకలం ఆగుతున్నారు.
తెలుసుకున్నోడైతే ఓటు అసలు ఎవడాడు?
అది అది మరి జన సైనికులు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం.
అసలు కాపులే ఓటు వేయకూడదు పవన్ pawan kalyan నమ్మి.
ఇంకా అది pawan kalyan మటుకు ఈ దెబ్బ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవటమే. ఇంకా chandrababu దగ్గర ఒక వంద కోట్లు నాలుగు వందల కోట్లు దెంకొని అరరో అని పోతాడు, ఇంకో సినిమా తీసుకుంటాడు, వాడి పని అయిపోయింది ఇంక అంతే. ఓ సార్, జై జగన్.
ఎవరన్నా? ఎవరు?
నేను ఏ పార్టీ కాదు, సామాన్య మానవుడిని, సామాన్య మానవుడిని, సామాన్య మానవుడిని.
నేను పట్టుకుంటా.
మన మాత్రం మనందరూ పేదల పార్టీ. ఏ పార్టీ కావాలని కోరుకుంటే ఇవాళ స్కూల్ ఎలా ఉంటాయి, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది, ఏ పార్టీ కావాలని నన్ను, జగన్ గెలవాలని నన్ను, ఎలా chandrababu నాయుడు చేయలా, pawan kalyan చేయలా, వీళ్ళొస్తే నేను చేస్తానంటున్నాడు, వాళ్ళు వస్తే చేస్తా ఉంటారు, వచ్చినాడు చేస్తానంటున్నాడు.
చేస్తే పట్టేమన్నాడు, చేస్తే పట్టేమన్నాడు, గొప్ప వాళ్ళు చేస్తే పట్టేమన్నాడు.
కానీ కానీ మాకు జగనే కావాలి, జగనే రావాలి.
మేము ఎస్ఏ సరే, మేము జగన్ అంటే కోసుకుంటా వచ్చాడా?
మేము ఎస్ఎస్సీ కాదు కోసుకుంటాం. కానీ ఇలా ఢిల్లీ కాదు, చెన్నై నుంచి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వెళ్తాం. జగనే మాకు కావాలి, జగన్ పార్టీ మాకు కావాలి.
ఒకడో ఒకడో పక్క, వంద మంది పక్క, ఒకడో పక్క, ఒకడో పక్క.
అంతే. సిద్ధమా మేము కాదు, సిద్ధం, పది సార్లు సిద్ధం, పది సార్లు సిద్ధం.
దేనిగా చెప్తాం? చంపుతాం, చంపుతాం, చంపుతాం,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చంపుతాం, చస్తాం, జగన్ గుడి లేదు. జగనే ఎందుకంటే మా చేశాడు. నేను నేను చదువుకున్నా, నా స్కూల్లో మొత్తం కూడా ఆడపిల్ల బయట పోయేవాళ్ళు. ఇలా స్కూల్లో నైట్ ఉండి కింద గ్రాండ్ వేశారు, కింద కుర్చీ వేశారు. నా స్కూల్ ఏ స్కూల్ లేదు, నా స్కూల్ ఉంది, మా స్కూల్ సచివాలయం ఉంది.
ఒక్క మొగోడు జగన్, ఒక్క మొగోడు జగన్,
మా ఇంటికి వచ్చి చెత్తబండి చెత్త వేసుకెళ్తే మరి పక్క బయట మళ్ళీ జగన్ ఎవరు చేసి చెప్పని ఉన్నా సరే సరే మా ఊర్లో ఉన్న అందరూ జగన్ తప్ప చేసుంటే వచ్చి అడగమని చెప్పండి ఎవరైనా సరే.
జై జగన్.
జై జగన్ అన్నా, ఇదిగో లాస్ట్ వస్తాడు అన్నా. ఇప్పుడు జగన్ ఓడిపోయి అనుకుందాం, ఎదుర్కొందాం. ఒకసారి ఐదు లక్షల ఎంపీ, రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ముఖ్యమంత్రి. ఆయన చూడండి ముఖ్యమంత్రి, ఆయన పుడుతున్నా బంగారు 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 బండిలో పుట్టాడు.
రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎంపీ, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు కడప,
ఆయన పుడుతున్నాయి ఐదు లక్షల
జై జగన్.
లక్షల డెబ్బై ఐదు వేలు ఎంపీ.
ఐదు లక్షల ఎంపీ, ఎంపీ రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఒకసారి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మళ్ళీ మగవాడు ఒకడే. కానీ ఇవాళ రోడ్డు మీద నడుస్తాడు. ఎవరి కోసం? ఎస్సీ బీసీ బీసీ ఎస్సీ వాడే.
పార్టీ కాదన్నా, నువ్వు గెలుస్తావుగా, ఇవన్నీ నీకెందుకు? పార్టీ కాదు, నువ్వు గెలుస్తున్నావు, ఇవన్నీ అవసరమా? నీకు నమ్మకం ఉంది, అవసరమా ఇవన్నీ? ఇంకొద్దు, ఇంకొద్దు. జై వైఎస్ఆర్, జై జగన్. ఇంక ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, అసలు ఇవన్నీ వద్దు.
సిద్ధం. జగన్ చేసిన పనులు అమ్మ ఒడి కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ చాలా పథకాలు ఇచ్చాడు. ఆయన చేసినట్టు చరిత్రలో లేదు. మా జగన్కే ఓటు.
chandrababu నాయుడు వద్దా?
chandrababu నాయుడు వద్దు, మోసగాడు వద్దు.
ఎందుకు?
నేను ఒకసారి మోసం చేసి మోసపోయా. డ్వాక్రా బాబు వస్తే జాబ్ అన్నాడు, జాబ్ లేదు. ఇంట్లో ఏం చేయలే, వద్దు మాకొద్దు chandrababu వద్దు.
అన్న మీ పేరు?
నాగేశ్వరరావు.
ఏడికెళ్ళి వచ్చారు?
బొల్లాపల్లి.
జగన్ ఓడగొడతా అంటున్నారు కదా, మరి ఎట్లా?
ఎవరు వాళ్ళు? జగనే గెలిచేది.
అంతే అంటారా?
జగనే గెలిచేది.
బీజేపీ కూడా కలిసింది కదా, మరి ఏమన్నా?
బీజేపీ గెలిచినా లేదు, జనసేన గెలిచినా లేదు.
ఆ.
ఎన్ని పొత్తులు వచ్చినా గెలిచేది జగనే.
pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
పవన్ పనికిరాడు అసలు ఎందుకు?
ఆ. అంతేనా? మాట్లాడతా.
పథకాలు వస్తున్నాయి, అన్ని పింఛన్లు వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు, బాగా ఉంది. జగనే గెలిచాలి, జగనే గెలవాలి. మళ్ళీ chandrababu నాయుడు గెలవడు, అది పొరపాటు కూడా లేదు.
chandrababu గెలిస్తే?
మీరు అనుకుంటున్న ఆ సొమ్ము.
జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి?
జగన్ అన్న ఓటు ఎందుకు వేయాలంటే మేము ఆయన సొమ్ము తిన్నున్నామయ్యా, ఆయన చెయ్యాలి, రుణపడి ఉన్నాం మేము, చేస్తాము, గెలిపిస్తాము.
ఎంత తిన్నారు? తిన్నామా? జగన్ గారు సొమ్ము తిన్నా అన్నారు, ఎంత వచ్చింది?
నాలుగున్నర లక్షలు తిన్నా ఐదు సంవత్సరాలు ఇప్పుడు నేను. chandrababu నాయుడు ఏమి ఇచ్చాడు బాబు? ఏమి ఇవ్వాలా? కమ్మోళ్ళని కనిపెట్టుకొని ఉన్నాడు. ఊళ్ళో ఒక నాయకుడు తెలసక్క దొడుకొని ఉంటే వాళ్ళకి ఇస్తాడు, మాకేం ఇవ్వాలా? పేదవాళ్ళం మేము, మాకు ఇచ్చాడయ్యా. ఆయన సొమ్ము తిన్నున్నాం, రుణపడి ఉన్నాం మేము, ఆయనకే వేస్తాం, గెలిపిస్తాం, గిఫ్ట్గా ఇస్తాం నరేంద్ర మోడీకి. అద్దంకి నియోజకవర్గం కూడా అనిమిరెడ్డి గారిని గిఫ్ట్గా పంపిస్తాం ఆయనకి. అది
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీ మొత్తం జగన్ వెంటే ఉన్నారు. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేస్తే అంత వేగంతో ఫ్యాన్ గాలి వేస్తుంది.
chandrababu నాయుడు గారు chandrababu గారు గెలిచే అవకాశాలు లేవా?
chandrababu గారికి జీరో.
కుప్పంలో గెలుస్తారా?
నూట డెబ్బై నూట డెబ్బై chandrababu ఏమంటే జీరోగా, ఏమంటే
కుప్పంలో కూడా chandrababu నిలబడతారా?
ఓటమే. రాసుకో, అక్షరాలు రాసుకో.
అరే కొంచెం ఆగండి, ఆగండి, నువ్వు మాట్లాడు దా. సైలెంట్, నీట్గా మాట్లాడు.